గంజాయి మాదిక ద్రవ్యాలు అక్రమంగా రవాణా చేస్తే ఉక్కుపాదంతో అణచివేస్తామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వన్ టౌన్ పోలీసులు భార్య ఎత్తున పట్టుకున్న గంజా వివరాలను శనివారం ఎస్పీ వెల్లడించారు మిర్యాలగూడలో శుక్రవారం వన్ టౌన్ పోలీసులు వాహనాల తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా అందులో నలుగురు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోగా సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలానికి చెందిన భూక్యరామును పట్టుకున్నారు కార్లు తనిఖీ చేయగా అక్రమంగా తరలిస్తున్న ముప్పై లక్షలు విలువ చేసే సుమారు నూట కేజీ చేసుకున్నారు పట్టుబడిన విచారించడంతో సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలానికి చెందిన నునావత్ జగన్ నునావత్ మంచియా అంగోత్ నాగరాజు ఖమ్మం జిల్లాకు చెందిన బానోత్ సాయి ముఠాగా ఏర్పడి దేవరకొండ ప్రాంత మధ్యమడుగు నుండి గంజాయి అక్రమ రవాణా పాల్పడుతున్నారని తెలిపారు పరారీలో ఉన్న నిందితుల కోసం ప్రత్యేక ఈ మాట్లాడుతూ గంజాయి సేవించే వారిపై విక్రయాలు జరిపే ఎవరికైనా సమాచారం ఉన్నట్లయితే పోలీసులకు తెలియజేయాలని కోరారు గంజాయి కేసులో పట్టుబడిన నిందితుల ఆశలను జప్తున్నామని పీడి నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు i

ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికించాలి అయితే కొత్త మన ఎంపీ కేస్ చట్ట ప్రకారం కూడా వాళ్ళు ఈ గాంజా అమ్మ సంపాదించిన ఆశమాన్ని కూడా జప్తు చేస్తారు ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తారు గాంజాను ఐడెంటిఫై చేసిన తర్వాత సిక్స్టీ ఎయిట్ అందరికీ నమస్కారం నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం మిరియాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్తో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాకొస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పీషియస్గా ఉంటే మనం దూరంకెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది ఆ టూ వెహికల్స్ వన్ ఇస్ మహీంద్రా బొలేరో వన్ ఇస్ మహీంద్రా మొరాజో ఇందులో మొత్తం మనకి వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ గాంజా వర్త్ మొత్తం థర్టీ ఫైవ్ ల్యాక్స్ గాంజా ప్లస్ టూ వెహికల్స్ మనం పట్టుకోవడం జరిగింది ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి ఒక వెహికల్ సూర్యాపేట నుంచి మెయిన్ ఆర్గనైజర్ ఏ వన్ ఇస్ నేమ్ ఇస్ మునావత్ జగన్ ఇంకోటి ఏ టూ నునావత్ మంచా నాయక్ వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డిపిఎస్ దాంట్లో వీళ్ళు వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిరియాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకోవడం జరిగింది సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారిలో ఉన్నారు వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకొని వెతుకు చూస్తున్నాము అందులో మనకి ఇప్పుడు ఏ ఫైవ్ నేమ్ ఈజ్ బుక్య రాము ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి ఇతను పారిపోయానికి చూస్తే ఇతని వల్ల కాలేదు సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినని చెప్పేసి వాళ్ళ వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు వాళ్ళు కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది వర్కౌట్ అవుతున్నది సో ఇప్పటికీ మన దగ్గర వీ హ్యావ్ కాట్ అరౌండ్ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ విచ్ ఇస్ వర్త్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి సో కమర్షియల్ క్వాంటిటీ ఎనీథింగ్ మోర్ దెన్ ట్వంటీ కేజీస్ కమర్షియల్ క్వాంటిటీ దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది ఎనీ ఎస్పెషలీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్ నునావత్ మంచ్యా నాయక్ ఆమ్గోత్ నాగరాజు భానోత్ సాయి వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజర్స్ వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్ సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకళ్ళు కస్టడీలో ఉన్నారు మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది ఇదంతా కూడా డిఎస్పీ మిరియాలగూడ గారు టౌన్ గారు టౌన్ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం ఎస్పెషలీ హాలియా ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది చేయడం జరిగింది మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం థ్యాంక్ యూ